మొగుడు పిల్లల యొక్క సమస్యలు ఈ మధ్యకాలంలో పెరుగుతున్నాయండి. కపుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, రకరకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ భార్యాభర్త మధ్య గ్యాప్ పెరగడంతో అమ్మాయి తల్లిదండ్రులు బాధపడుతున్నారు, అబ్బాయి తల్లిదండ్రులు బాధపడుతున్నారు, అబ్బాయి యొక్క అమ్మమ్మ నాయనమ్మలు బాధపడుతున్నారు, అబ్బాయి యొక్క అమ్మాయి యొక్క అమ్మమ్మ నాయనలు బాధపడుతున్నారు. వాళ్ళిద్దరూ బాగుండాలంటే రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో కొన్ని తెలుసుకోవలసిన విషయాలు ఉన్నాయండి. అవి తెలుసుకోవడం ద్వారా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా చిన్న చిన్న సూత్రాలతోటి మొదలు పెట్టచ్చు. దాంట్లో నెంబర్ వన్ ఏంటంటే పాజిటివ్ అఫర్మేషన్స్. రిలేషన్షిప్ అఫర్మేషన్ అంటే ఈరోజు నా భార్యను ప్రేమిస్తాను, నా భర్తను ప్రేమిస్తాను, ఈరోజు నేను I love you చెప్తాను, మా ఇద్దరి మధ్య పాజిటివ్ మైండ్ సెట్ వస్తుంది. ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సరే I can manage, we can adjust our self, నాకు మంచిగా జరుగుతుంది, మా ఇద్దరి మధ్య రొమాన్స్, ప్రేమ, ఆత్మీయత ఉంటాయి. ఇలాగా చెప్పుకుని ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, అది గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వచ్చిన వాయిస్ తోటి పెట్టాను. నెంబర్ టూ, కలిసి తినాలన్నమాట. చాలామంది ఏంటంటే మొగుడో టైంలోనే పెళ్ళమో టైంలో తింటారు. అప్పుడు రొమాన్స్ ఎక్కడ పుడుతుంది? ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, దానికి అది పుట్టేది కాదు. అది ఎక్స్ప్రెస్ చేసుకునే కొద్ది పెరిగేది ప్రేమ అండి, ఎక్స్ప్రెస్ చేసుకునే కొద్ది తగ్గేది దుఃఖం అండి. మీరు ఎక్స్ప్రెస్ చేస్తే దుఃఖం తగ్గుతుంది, ప్రేమ పెరుగుతుంది. కాబట్టి ఇద్దరు కలిసి తినండి, క్వాలిటీ ఆఫ్ టైం కావాలి. ఆ పది నిమిషాలు ఇరవై నిమిషాలు మళ్ళీ మొబైల్ చూడొద్దు. డైనింగ్ టేబుల్ మీద కూర్చుని కూడా మొబైల్ చూసే వాళ్ళు చాలామంది ఉన్నారండి, అది వద్దు కాక వద్దు. నెంబర్ త్రీ నెంబర్ త్రీ ఆలోచనలు షేర్ చేసుకోండి. అందరికీ ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలు ఒకరికొకరు షేర్ చేసుకోవాలి. మా ఆఫీసులో ఇలా జరిగింది, మా ఇంట్లో ఇలా జరిగింది, మా బాస్ ఇలా అన్నాడు, నాకు ఇటువంటి ఆలోచనలు వచ్చినాయి, ఇక ఇక్కడ ఇంటీరియర్ డెకరేషన్ ఇలా చేస్తే బాగుంటుంది, ఆర్ మనం కలిసి ఎక్కడికైనా టూర్ వెళ్దామా. ఎప్పుడు ఏ ఆలోచన వచ్చినా సరే మనసులో భావాలు ఒక్కరికొకరు అన్ని సీరియస్ మ్యాటర్లు మాట్లాడుకోకండి, పనుల గురించి మరొకటి గురించి స్వీట్ నథింగ్స్ కూడా మాట్లాడుకుంటేనే మనసు ప్రశాంతపడుతుంది. సీరియస్ థింగ్స్ అందరూ మాట్లాడతారు, అవసరం ఉన్నప్పుడు మాట్లాడతారు, అవసరం లేనప్పుడు మాట్లాడమని స్వీట్ నథింగ్స్ అంటారు. ఫార్మల్ కమ్యూనికేషన్, ఇన్ఫార్మల్ కమ్యూనికేషన్ రెండు రకాలు. ఫార్మల్ కమ్యూనికేషన్ అంటే అవసరార్థం అవసరమైన మాటలు మాట్లాడని ఫార్మల్ కమ్యూనికేషన్ అంటారు. ఇన్ఫార్మల్ కమ్యూనికేషన్ అంటే అవసరం లేకపోయినా అసుకు కావచ్చు, కబుర్లు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మాట్లాడడానికి ఇన్ఫార్మల్ కమ్యూనికేషన్ అంటారు. ఎన్నైనా అండి కలిసి తినండి, ఆలోచన చేయండి. నాలుగు, ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి. వంటగదిలో ఆయన వచ్చి హెల్ప్ చేయొచ్చు, ఆయనకి మీరే వచ్చి హెల్ప్ చేయొచ్చు, ఒకరి పనులు ఒకరు హెల్ప్ చేసుకోండి. ఎవరైనా బిజీగా ఉంటే షూలు పాలిష్ చేసుకోవచ్చు, ఎవరికైనా భార్యకి బిజీగా ఉంటే ఆవిడ బట్టలు మీరు కూడా ఇస్త్రీ చేయొచ్చు. ఎవరి పనులైనా సరే ఒకరికొకరు హెల్ప్ చేయడం వల్ల ప్రేమ డబుల్ అవుతుందండి. నీ పని నువ్వు చేసుకో అనడం కాదండి, ఎవరు బిజీగా ఉంటే ఆ బిజీగా ఉన్న వాళ్ళ పనులు ఇంకొకరు హెల్ప్ చేయాలి. వంటగదిలో కూడా అంతే, భార్య వంట చేస్తున్నప్పుడు భర్త వచ్చి చిన్న చిన్న పనులు చేసి పెడితే భార్య మా ఆయన బంగారం అని ఫీల్ అవుతుంది. అలాగే భర్త ఏదైనా పనులు చేసుకున్నప్పుడు వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు భార్య వచ్చి హెల్ప్ చేయగలగాలి, పనులు షేర్ చేసుకోండి. క్వాలిటీ టైం, ఒకరికొకరు క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. గంటల గంటల ఇరవై నాలుగు గంటలు ఉంటే ఎప్పుడు మా ఆయన నా పక్కన ఉంటాడనే ఫీలింగ్ పెళ్ళానికి వస్తుంది. ఎప్పుడు పెళ్ళం మొగుడు పక్కన ఉన్నా, ఎప్పుడు మొగుడు పెళ్ళం పక్కన ఉన్నా బోర్ కొడుతుందండి. అది కాదండి, క్వాలిటీ టైం కొంచెం టైం అయినా సరే క్వాలిటేటివ్గా ఉండాలన్నమాట. క్వాలిటేటివ్గా ఉంటే ఆటోమేటిక్గా ఒకరికొకరు నీకు నువ్వు, నాకు నువ్వు, ఒకరికొకరు నువ్వు నేను అనే ఫీలింగ్ వస్తుంది. ఆరు, స్పర్శ అండి, ఎఫెక్షనేట్ టచ్ అంటాం. చేతిలో చేయవేయడం కానీ, భుజం మీద చేయడం కానీ, నడుం చుట్టూ చేయడం కానీ, తల మీద చేయడం కానీ, ఒళ్ళో పడుకోబెట్టుకోవడం కానీ, ఆత్మీయతమైన స్పర్శ ఉంటే మూడు పిల్లలు ఎన్ని దెబ్బలాట్లున్నా సరే మీ ఇద్దరం ఒకటి అనుకుంటారనమాట. తర్వాత ఏడోది, ఏదన్నా టీ బాగా పెట్టింది అనుకోండి భార్య, thank you very much అనాలి. ఏదన్నా హెల్ప్ చేస్తుంది అనుకోండి, thank you very much అని చెప్పాలి. దాంపత్యంలో సెక్స్ బాగా చేసింది అనుకోండి, you did good job, you did good job, wonderful sex, I like you very much, I love you very much, thank you very much అని చెప్పగలగాలి. అంతేగాని శుభ్రంగా మొగుడు ఏం చేస్తాడంటే షార్ట్ మీద షార్ట్ కొడతాడు, అయిపోతుంది, సూపర్గా నిద్రపోతాడు, మత్తుపోతాడు, నిద్రపోతాడు. పెళ్ళానికి నిద్ర రాదండి. మంచి సెక్స్ ఇచ్చినందుకు కూడా thanks చెప్పగలగాలి. మంచి ఫుడ్ పెట్టినప్పుడు thanks చెప్పగలగాలి. ఏంటి విశేషం ఈరోజు ఫుడ్ బాగా వండు, ఏమి అమ్మ నాన్న వస్తున్నారా, చుట్టాలు ఎవరన్నా వస్తున్నారా? అవునండి చుట్టాలు వస్తున్నారు. అత్తయ్య గారు మామయ్య గారు రండి అందట. అత్తయ్య గారు మామగారు అంటే మొగ్గుడు అమ్మ నాన్న కింద లెక్క. లౌక్యం కూడా లేడీస్ నేర్చుకోవాలండి. అంచేతంటే ఏదైనా బాగా చేసినట్టు వెటకారాలు వద్దండి. బాగా చేసినందుకు బాగా చేసాను కృతజ్ఞత చెప్పండి. కొంచెం కారం వేయద్దు దానికి వెటకారం. ఏంటి విశేషం ఈరోజు కూర బాగా చెప్పు, అటువంటి వేషాలు వేయొద్దండి. సో thanks చెప్పండి. ఇద్దరికి కలిపి కంబైన్డ్గా గోల్స్ ఉండాలండి. ప్రాపర్టీ ఎలా మెయింటైన్ చేసుకుందాం, ఖర్చుని ఎలాగా పెట్టుకుందాం, నువ్వేం పెడతావు నేనేం పెడతాం, ఇద్దరు కలిపి పొదుపు ఏం చేద్దాం, నువ్వేం చేస్తున్నావు నేనేం చేస్తున్నావు, ఇద్దరు కలిపి వీలైతే జాయింట్ అకౌంట్ ద్వారా కలిపి ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇన్సూరెన్స్లు కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, మెడికల్ ఇన్సూరెన్స్ కావచ్చు, ప్రాపర్టీ కొనడం కావచ్చు, ఈఎంఐలు కట్టడం కావచ్చు, ఖర్చులు లేదనుకుంటే పొదుపు, లేదనుకుంటే ఫ్యూచర్లో మనం ఏం చేయాలనుకున్న అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళడం, అది ఉమ్మలు. అదే అలాగే పిల్లలు ఎప్పుడు కనాలి, పిల్లలు ఏ స్కూల్లో చదివించాలి, ఏ విధంగా మనం ఇది చేయాలని కూడా ఆలోచించుకోవాలండి. అంతే తప్పించి నాకు నేనే నీకు నువ్వే అంటే లైఫ్ కూడా నీకు నువ్వే నాకు నేనే అన్నట్టు ఉంటుంది అదనమాట. కలిసారా మనసారా నవ్వండి. అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే మనసారా నవ్వడము. మనసారా నవ్వడము, హాయిగా నవ్వండి. ఒకరు జోక్ ఎత్తే ఇంకొకరు నవ్వండి, ఇంకొకరు జోక్ వేయండి, లేదంటే కూడా కలిసి కలిసి కబుర్లు చెప్పుకోండి. కారులో వెళ్తున్నప్పుడు మాట్లాడుకోండి, ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడుకోండి. ముందు నవ్వండి, హాయిగా మనసారా నవ్వండి. అరే నా మొఖం నా ఇష్టం ఉన్నట్టు పెట్టద్దు. అప్పుడప్పుడు నేను కూడా పెడుతుంటాను అలాగా. నేను సీరియస్గా వర్క్ చేసుకునేటప్పుడు నా మొఖం నా ఇష్టం ఉంటాను, నవ్వానంటే వాళ్ళు వచ్చి నాతో మాట్లాడతారని భయం నాకు, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే అందరిని నవ్విస్తాను, నేను నవ్వుతాను, అందరిని. I'm happy, I make others happy. మూడు పిల్లలు అలాగ ఉండాలి. మీరు నవ్వండి, జోకులు వేయండి, ఎదరోళ్ళు నవ్వి జోకులు వేసినప్పుడు మనస్ఫూర్తిగా నవ్వండి, పగలబడి నవ్వండి, దాచుకుని దాచుకుని నవ్వద్దు. ముందులే మంచి కాలం ముందు ముందుగా భార్య భర్తల సుఖ సంతోషాలతో couple therapy, couple counseling అనేది అంతకు వచ్చింది. ఒకవేళ మీ కుటుంబంలో ఎవరికైనా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ, భార్య భర్త తగాదలు కానీ, ఎడమొఖం పడమొఖం ఉన్నా, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్న డివిసి డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెట్టుకుంటున్నా, లేదనుకుంటే సరైన అన్యోన్యత లేకపోయినా, లేదనుకుంటే సారీ ఫుడ్ లైఫ్ కలుగుతున్నా, దాంపత్య సమస్యలున్నా, సెక్స్ సమస్యలున్నా, మై హోనా, I am there, నేనున్నాను. ముప్పై ఏళ్ళు పైగా నా స్లోగన్ నేనున్నాను, I am there, my హోనా. ఈ సినిమాలన్నీ తర్వాత వచ్చినాయి. ఈ సినిమాలు రాకముందు నుంచి థర్టీ ఇయర్స్ పైనుంచి నా స్లోగన్స్ ఇవి. కాబట్టి మీరు అందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వివేకంగా ఉండాలి, విచక్షణతో ఉండాలి. ప్రపంచంలో అందరికంటే మీరు భిన్నంగా ఉండాలి, ప్రపంచంలో అందరికంటే మీరు సుఖ సంతోషాలతో ఉండాలనేదే నా కోరిక. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికార్, నమస్తే.